ఈరోజు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నిద్రపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఎప్పటి నుంచి కూడా కొంత మనసులో ఉన్న భారం కానీ, బాధ కానీ, భయం కానీ అన్నీ కూడా పోయి మనస్ఫూర్తిగా నిద్రపోతారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటికల్గా ఎంత ప్రెజర్ ఉందనేది అందరికీ తెలుసు. మళ్ళీ రాజకీయంగా ఎలా అధికారంలోకి రావడానికి ఆయన ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారని అందరికీ తెలుసు. ఇంకోవైపు లిక్కర్ స్కాములకు సంబంధించి కానీ, గతంలో ఉన్న కేసులకు సంబంధించి అనుకోవచ్చు. వీటితో పాటు బాబాయి గొడ్డలి హత్య ఏదైతే ఉందో అది కూడా ఒక పెద్ద తలనొప్పిగా మారింది. అయితే ఇప్పుడు ఆ బాబాయి గొడ్డలి హత్యకు సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది నిన్న హైకోర్టు విచారణలో ఇంకా బాబాయ్ హత్యకు సంబంధించి పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి విముక్తి దొరికింది. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కీలక నిందితుడిగా పేరు పొందిన కడప ఎంపీ అయిన అవినాష్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా నిద్రపోవడం అయితే జరుగుద్ది. ఖచ్చితంగా ఈ 2-3 రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ అవినాష్ రెడ్డి గారు కానీ ఖచ్చితంగా చాలా మనస్ఫూర్తిగా ఆనందంగా చాలా అత్యుత్సాహంతో ఉండడం జరుగుద్ది. ఎందుకనంటే రీసెంట్గా ys vivekananda reddy గారి హత్యకు సంబంధించి హైకోర్టులో cbi సంబంధించిన అధికారుల్ని ప్రశ్నించడం జరిగింది. ఏమని అంటే, ముఖ్యంగా ys vivekananda reddy గారి హత్యకు సంబంధించి ఇంకా ఎన్ని రోజులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఆ కేసుని ఇంకా ఎన్ని రోజులు ఇంకా ల్యాక్ చేస్తారని చెప్పి హైకోర్టు cbi అధికారులను ప్రశ్నించగా మాకు కొద్ది రోజుల సమయం ఇవ్వాలని చెప్పి రీసెంట్గా ఒక 15-20 రోజుల కిందట టైం అడగడం జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే నిన్న తెలంగాణ హైకోర్టులోని cbi అధికారులు ఇచ్చిన నివేదిక ఏంటంటే, బాబాయ్ గొడ్డలి హత్య అంటే మాజీ మంత్రి ys vivekananda reddy గారి హత్యకు సంబంధించి, గొడ్డలి హత్యకు సంబంధించి ఇంకా విచారణ అనేది పూర్తి స్థాయిలో దర్యాప్తు అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆయన కేసులో చేయడానికి ఏమీ లేదు. ఇంకా ఒకవేళ మీరేమైనా ఆదేశిస్తే మేము చేయాలి తప్పితే మా సైడ్ నుంచి ఎటువంటి దర్యాప్తు అనేది లేదు, అయిపోయింది అని చెప్పి తెలియపరచడం అయితే జరిగింది. ఇక్కడ ఇది ఒక రకంగా చెప్పాలంటే ys vivekananda reddy గారి కూతురైన సునీత గారు ఎవరైతే ఉన్నారో ఆవిడికి ఇదొక మైనస్ అని చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ మెయిన్గా కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారికి వీళ్ళిద్దరికీ కూడా ప్లస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ న్యాయం జరుగుద్ది, ఖచ్చితంగా ఏదో ఒక రోజు తన తండ్రి చావుకి న్యాయం జరుగుద్ది అని చెప్పి వైఎస్ సునీత గారు చాలా రోజుల నుంచి సుమారుగా 5 సంవత్సరాల నుంచి కూడా ఈ కేసు మీద పోరాటం చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు వరకు కూడా cbi దర్యాప్తు జరుగుతుంది జరుగుతుంది జరుగుతుందని చెప్పి సడన్గా దర్యాప్తు మొత్తం పూర్తయిపోయింది, ఇంకా ఏమీ లేదని చెప్పి చేతులు ఎత్తేయడంతో ఒక రకంగా సునీత గారు అంటే వైఎస్ సునీత గారు ఎవరైతే ఉన్నారో ఆవిడికి ఇది చాలా బాధాకరమైన విషయం మనం అయితే చెప్పుకోవాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వరకు కూడా బాబాయ్ గొడ్డలి హత్యలో తను ఎక్కడ అరెస్ట్ అవుతాడో, తన మీదకి ఎక్కడ అవుతుందో, కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారేమో అని చెప్పి కొంత భయం అనేది ఉండేది. కానీ ఇప్పుడు అవన్నీ కూడా పోయాయి. కేవలం వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి వీళ్ళకి వాళ్ళకి ఏ సంబంధం లేదని చెప్పి ఇక్కడ cbi అధికారులు అయితే తేల్చేయడం అయితే జరిగింది. కానీ ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, గతంలో 2023 సంవత్సరంలో మేలోనో జూన్లోనో సుమారుగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి cbi అధికారులు ఇంటికి వెళ్తే అప్పటికప్పుడు కూడా కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఏం చేశారు, తన తల్లికి బాగోలేదని చెప్పి కడప నుంచి అంటే తన ఇంటి నుంచి కర్నూలుకు తీసుకురావడం జరిగింది. కర్నూలు ఆసుపత్రిలో అక్కడ పెట్టడం జరిగింది. నా తల్లికి బాగోలేదు, నేను అక్కడే ఉండాలని చెప్పి సుమారు 3-4 రోజుల పాటు కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు కొంత డ్రామాలు ఆడడం జరిగింది. అయితే cbi అధికారులు అవినాష్ రెడ్డి గారిని అరెస్టు చేయడానికి వెళ్ళి చివరి నిమిషంలో వదిలేయడం జరిగింది. మరి ఇక్కడ దర్యాప్తు ఆగిపోయింది, ఇంకా దర్యాప్తు ఏమీ చేయడానికి లేదన్నప్పుడు మరి అప్పుడు కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయడానికి అక్కడ వరకు వెళ్ళారు, ఎందుకు ఆగిపోయారు? పైగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారి తండ్రి గారు ఎవరైతే ఉన్నారో భాస్కర్ రెడ్డి గారు ఎవరో ఉన్నారు కదా, ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆయన వెనకాలన్న ప్రధాన అనుచరుడు, హత్య చేసిన అనుచరుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేశారు? అంటే ఇందులో ఎన్నో కోణాలు ఉన్నాయి, ఇందులో ఎన్నో వివరాలు ఉన్నాయి. కానీ సడన్గా cbi ఈ కేసులో దర్యాప్తు ఇంకేమీ లేదు, కేసు క్లోజ్ చేసే పరిస్థితి వచ్చేసిందని చెప్పి చేతులు ఎత్తేయడంతో చాలా అనుమానాలు అయితే దారెత్తుతున్నాయి. ఏది ఏమైనా సరే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే అసలు ఇటువంటి కేసుల్లో cbi ఇన్వాల్వ్మెంట్ వచ్చి ఇన్ని రోజులు టైం గడుపుకొచ్చి ఇప్పుడు చేతులు ఎత్తేస్తే, ఇప్పుడు కేసు నీరు గారిపోయేటట్టు చేస్తే దేశంలో ఎటువంటి క్రైమ్ జరిగినా కానీ, ఎటువంటి దారుణాలు జరిగినా కానీ ప్రజలకి cbi మీద కానీ, సెంట్రల్ గవర్నమెంట్ మీద కానీ, న్యాయ వ్యవస్థల మీద కానీ, కోర్టుల్లో కానీ ఎక్కడ న్యాయం జరుగుతుందని చెప్పి వీళ్ళైతే అభిప్రాయపడతారు. ఎక్కడ నమ్మకం వస్తుంది వీళ్ళకి? కడప ప్రాంతంలో తనకంటూ కూడా ఒక మంచి పేరున్న నాయకుడు మాజీ మంత్రి ys vivekananda Reddy గారి హత్యకే న్యాయం జరగకపోతే నీలాంటోళ్ళకి, నాలాంటోళ్ళకి, సామాన్య ప్రజలకి ఎక్కడ న్యాయం జరుగుద్ది? ఈ కోర్టులే కానీ, ఈ cbi వ్యవస్థలే కానీ ఏం న్యాయం చేస్తాయి? 5 ఏళ్ళు 6 ఏళ్ళు అవుతుంది, ఇప్పటి వరకు కూడా బాబాయ్ గొడ్డలి హత్యకు సంబంధించి ఎటువంటి ఆధారాలు దొరకలేదు. ఆఖరికి కేసు విచారణ అనేది పూర్తిగా కూడా కొనసాగింది. ఇంకా మీరు ఏమైనా చెప్తే చేస్తాం, లేకపోతే లేదు అని చెప్పి నిన్న cbi అధికారులు హైకోర్టులో ఇటువంటి వాదనలు వినిపించడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకోవాలి. ఏదేమైనా సరే ఇక్కడ ఎవరికి మంచి జరిగింది, ఎవరికి చెడు జరిగింది అనేది అందరికీ తెలుసు. వైఎస్ సునీతమ్మ గారికి ఇదైతే మైనస్, జగన్మోహన్ రెడ్డి గారికి, కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారికి ఇది ఒక ప్లస్ పాయింట్. ఒక రకంగా చెప్పాలంటే తడిగుడ్డ వేసుకొని ప్రశాంతంగా ఒక వారం రోజులు హ్యాపీగా నిద్రపోయే పరిస్థితి అయితే వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పటి వరకు కూడా గొడ్డలి హత్యలు ఎక్కడ అరెస్ట్ అవుతారో, ఎక్కడ నేను ఇరుక్కుంటానో, లేకపోతే అవినాష్ రెడ్డి ఎక్కడ ఇరుక్కుంటారని చెప్పి కొంత భయం అనేది ఉంటుంది. ఇప్పుడు అవేవీ లేవు, ప్రశాంతంగా ఆయన తడిగుడ్డేసుకొని పడుకునే రోజులైతే వచ్చాయని మనం అయితే చెప్పుకోవచ్చు.